అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel fantastic family with Razia. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎప్పుడు చికెన్ మటనే కాకుండా పన్నీర్తో ఒక స్పెషల్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. పన్నీర్తో ఏం రెసిపీ అనుకుంటున్నారు? హైదరాబాదీ షాహీ పన్నీర్. ఎందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఈ షాహీ పన్నీర్ని వెరీ ఈజీ ప్రాసెస్లో ఇంకా సూపర్ టేస్టీతో ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దామా? ఆల్ ఈ షాహీ పన్నీర్ కోసం మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మిక్సీ జార్లోనే ఆల్రెడీ నేను ఆనియన్ ఇంకా టమాటోని ఫ్రై చేసుకున్నాను. నార్మల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఇంకా ఏమీ వేయలేదు ఆనియన్ ఇంకా టమాటాలో. వచ్చేసి ఇందులోనే త్రీ ఫోర్ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకుందాము. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసేసుకున్న తర్వాత గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకుందాం. రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక సినిమన్ స్టిక్ తీసుకున్నాను, ఇవి కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి one tablespoon ginger garlic paste కూడా ఇందులో వేసేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా కూడా ఇందులో వేసేసుకుందాం. పుదీనా ఫ్లేవర్ కోసం చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్లెండ్ అయిపోయింది అనమాట. మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పేస్ట్ కూడా మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ బౌల్లోనే ఫోర్ టేబుల్ స్పూన్ మనం పెరుగు కూడా వేసేసుకుందాము. స్పూన్ పెరుగు వేసేసుకున్న తర్వాత half teaspoon garam masala, half teaspoon jeera powder, ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంకా one tablespoon red chilli powder కూడా యాడ్ చేసేసుకుందాం. Red chilli powder one tablespoon. Red chilli powder add చేసేసుకున్న తర్వాత కొంచెం మనం కసూరి మేతిని కూడా యాడ్ చేసేసుకుందాం. కసూరి మేతి అనేది మన షాహీ పన్నీర్కి మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాము, ఈవెన్లీ మొత్తం మిక్స్ అయ్యేటట్లు. ఇక్కడ మనకు పేస్ట్ అనేది చక్కగా మిక్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ మన కుకింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ అనేది మనకి కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం హాఫ్ టీ స్పూన్ జీరా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీరా కూడా యాడ్ చేసేసుకుందాం. జీరా అనేది మనకి కొంచెం చిటపటలాడితే బాగుండిద్ది ఫ్రెండ్స్. జీరా అనేది మనకు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసేసుకుందాం ఇందులోనే.
ఈ ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది వేసేసుకున్న తర్వాత నూనె అంతా పైకి తేలేదాకా బాగా ఫ్రై చేసేసుకుందాం. మన పచ్చి వాసన అంతా పోవాలన్నమాట అప్పటిదాకా. ఇలా ఫ్రై చేస్తూ చేస్తూ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మనకు టైం పట్టిద్ది ఫ్రెండ్స్ ఈ పేస్ట్ అంతా ఫ్రై చేసుకోవడానికి. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. పేస్ట్ మనకు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. పన్నీర్లో ఎక్కువ సాల్ట్ అయితే మనకు పడదనమాట, అందుకోసం ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము పెరుగు ఇంకా డ్రై స్పైసెస్ యాడ్ చేసేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాము. పేస్ట్ మొత్తం వేసేసి ఈ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఆల్ స్పైసెస్ మిక్స్ చేసిన పేస్ట్ని వేసేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అయ్యేలోపు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిద్ది ఫ్రెండ్స్. దీంట్లో మనం హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేయలేదు. మనం వేసిన పేస్ట్ వల్లే మనకి గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. చూసారా ఫ్రెండ్స్, మన గ్రేవీ ఎంత రిచ్గా ఉందో ఇక్కడ. ఇలా మనకు గ్రేవీ కుక్ అవుతూనే ఆయిల్ కూడా సపరేట్ అయిపోద్ది. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఈ గ్రేవీ అనేది రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది చక్కగా. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం క్రీమ్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇదే టైంలో కొద్దిగా క్రీమ్ అయితే యాడ్ చేస్తున్నాను, గ్రేవీ క్రీమీనెస్ రావటం కోసం. ఇలా క్రీమ్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మన షాహీ పన్నీర్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం దీంట్లో పన్నీర్ యాడ్ చేసేసుకోవడమే. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్ గ్రేవీ నుంచి. గ్రేవీ వేసుకొనే తినేసేయచ్చు, అంత బాగుండిద్ది అనమాట. ఇలా గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం పన్నీర్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఆల్రెడీ నేను పన్నీర్ అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. కొంచెం ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని పన్నీర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం పన్నీర్ని అయితే నేను యాడ్ చేసేసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత మన గ్రేవీ అయితే సూపర్గా కనిపిస్తుంది కదా. ఒక్కసారి ఈ పన్నీర్ వేసేసుకున్న తర్వాత చిన్నగా మిక్స్ చేసేసుకుందాము. మళ్ళీ మనకి పన్నీర్ విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి చిన్నగా మిక్స్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఆల్రెడీ మనం ఫ్రై చేసిన పన్నీరే కాబట్టి. అంతే ఫ్రెండ్స్, ఒక్క ఫైవ్ మినిట్స్లో మనం సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. మన హైదరాబాదీ షాహీ పన్నీర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. చూసారా ఎట్లా ఉందో గ్రేవీ అయితే, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా మిల్లల్లో కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్, షేర్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching.